యేసు ప్రభు వారు చెప్పిన మాట లూకా సువార్త 21వ అధ్యాయంలో నుండి 36 వచనాన్ని గనక మనం చదువుతూ ఉన్నప్పుడు ఓ చక్కని మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే చదవండి దయచేసి. లూకా సువార్త 21వ అధ్యాయము 36 వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మీరు జరగబోయే వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబట్టానికి శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండుడని యేసు ప్రభు వారు చెప్పారు. దేవుని నామానికి స్తోత్రం. చూసారా, వీటన్నిటిని కూడా తప్పించుకొని, అంటే రాబోతున్నటువంటి ఉగ్రతను తప్పించుకొని, రాబోతున్నటువంటి భయంకరమైన వైరస్లు తప్పించుకొని, రాబోతున్నటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా తప్పించుకొని మనము దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించాలంటే ఎల్లప్పుడూ కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. పైన ఏం రాశారంటే, కొందరు తిండి వలన, మత్తు వల్ల, ఐకిక విచారాల వల్ల ప్రాణాలు మందముగా ఉన్నందున ఆ దినం మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయం మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. కొంతమందికి తిండే లోకం, తిండే లోకం అన్నమాట. ఏం తిందాం, ఏం తిందాం, ఏం తిందాం అని చెప్పి ఒకటే తిండి లోకం. నిజమే, ఏం సంపాదిద్దాం, ఎన్ని డబ్బులు సంపాదించాలి, ఏం తిందాం అని ఒక ఆలోచన. నిజంగానే ఆలోచన చేస్తే నిన్న తినాలంటే పదార్థం దొరకదు, ఎలకు లేక దొరకదు, వాడికి ఉండి తినడానికి లేదు. కల్లూరులో ఒక షుగర్ ఫ్యాక్టరీ ఉంది, చక్కెర ఫ్యాక్టరీ. కానీ చక్కెర తినొద్దని చెప్పిండు డాక్టర్. ఒకటి మంచి మంచి డబల్ కాట్లు ఉన్నాయి, నువ్వు డబల్ కాట్ల పండు సాపు మీద పండుకో అన్నాడు అంట డాక్టర్ గారు. వాడు డబల్ కాట్లు ఉన్నాయి, 6x6 ఉంది, 4x6 ఉన్నది. కానీ దీనిలో బంధం అంటే అట్లా కాదు, నడు నొప్పి వస్తుంది, నువ్వు కింద పండుకో అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? అన్ని కాట్లు మొత్తం మంచాలు వేసి మంచాలు మొత్తం దాంట్లో గదిలో పెట్టి గదిలో తాళం వేసి వీళ్ళు వచ్చి సాఫ్ వేసుకొని కింద పండుకుంటారు. మంచాల నుండి పండుకుని చూడండి, ఆలోచన చేస్తే ఈ లోకం సంగతి ఎలా ఉంది? తిండి వల్ల, మత్తు వల్ల, ఐకిక విచారాల వల్ల ప్రాణాలు మందంగా ఉన్నాయట. దేవునామాని స్తోత్రం. అది పుల్లగా తినటం అరగలేదు, తినదరగలే, ఇక మంచాలు పండుకుని నాకు మందంగా ఉన్నది, నాకు మందంగా ఉన్నది అనటం. సోమరులు ప్రార్థన లేని పరిస్థితిలో ఉన్నారు. కనుక ఈ చివరి దినాలు ఇదే జరుగుద్ది. తిండి వల్ల, మత్తు వల్ల, ఐకిక విచారాల వల్ల ప్రాణాలు మందంగా ఉన్నందువల్ల ఆ దినం మీ మీదకి ఉరి వచ్చినట్టు ఉందట. ఉరి పెట్టినోడికి ఊపిరి తిరగకుండా ఎట్లయిపోద్దో. యేసు ప్రభు యొక్క రాకడి దినం మారు మనసు లేని వాళ్ళకి, రక్షణ లేని వాళ్ళకి, భయభక్తులు లేని వాళ్ళకి, ప్రార్థన లేని వాళ్ళకి ఉరి వచ్చినట్టే ఉంటుంది, ఉరి పెట్టినట్టే ఉంటుంది. ఉరి పెట్టినవాడు పానం ఉక్కిరి బిక్కిరి చివరికి నాలుక ఎల్లబెట్టి చచ్చిపోతాడు. ఉరి పెట్టినవాడు మామూలు నా చిన్నతనంలో ఎర్రగుంటలో చూసిన ఒకరిని, ఆ యాప చెట్టు ఉరి పెట్టుకున్నాడు.
నేను నాకు అప్పుడు 12 సంవత్సరాలు, 11 సంవత్సరాలు ఉంటాయి. పోతే వాడిని చూస్తే దెయ్యం అనుకుని నేను బయటికి పోవాలని నేను అప్పుడు చెంబులు పట్టుకొని బయటికి పోతే ఆడు నాలుకెంత బారీలు ఉన్నది. వామ్మో ఇదేందనుకోని నేను ఎప్పుడు చూడాలి అట్లా. అయితే అప్పుడు భయపడి ఆ ఊరు పోవటం కొన్ని సంవత్సరాలు బంద్ చేసిన ఎర్రగుంట. ఎందుకంటే ఆ భయానికి తడిసి నేను హాస్టల్ ఉంటోని మా తాత వాళ్ళింటికి పోతే అమ్మో ఇట్లా చచ్చిండు అని అనుకొని ఆ భయానికి తడిచి ఉరి పెట్టుకోవడం వాడు ఎంత ఉక్కిరి బిక్కిరే చచ్చిండు ఆ ఉరి పెట్టుకున్నప్పుడు. అట్లా ఉరి పడ్డట్టుండదు అన్నమాట కొందరి జీవితాలు. అలాంటి శిక్ష మన మీదకి రాకూడదు. దేవుని నామాని స్తోత్రం. కనుక దేవుని నిజంగా నమ్ముకుంటే, దేవుని కొరకు సిద్ధపడితే మన మీదకి అలాంటి ప్రమాదకరమైన పరిస్థితి మనకు రాదు. దేవుని నామాని స్తోత్రం. చక్కగా హ్యాపీగా మనం పరలోకానికి మన ఆత్మలు వెళ్ళిపోయి అక్కడ నెమ్మదిగా విశ్రాంతి స్థలములో అబ్రహాం రొమ్ము పక్కన మనం చక్కగా కూర్చొని అక్కడ ఉంటాం దేవుని దగ్గర. అంతేగాని మనం ఇలాంటి ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితులు మనకు రావు. ఎవరికి వస్తాయంటే భయభక్తులు లేని వాళ్ళకి, ప్రార్థన లేని వాళ్ళకి, చెడు పనులు చేసే వాళ్ళకి, మాట వినని వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు వస్తాయన్నమాట. ఏదైనా వద్దంటే ఎమ్మటే వామ్మో పిల్ల అన్న అవుతుందేమో మరి ఇంకేం చేద్దాం అనుకుంటాం మనం. అంటే ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి అంతా కూడా. కాబట్టి వాక్యంలో ఏం రాయబడతా ఉంది? అలాంటి పరిస్థితి మనకు రావద్దు. మనం దేవుని పిల్లలం. హల్లెలూయా. మనం ప్రార్థన చేసుకునే వాళ్ళం, మనం దేవుని యొక్క పరిచర్య చేసేటటువంటి వాళ్ళం, లేకపోతే దేవునిలో జీవించే బిడలం. కనుక మనకెందుకు అలాంటి పరిస్థితి రావాలి? అక్కడ అదే ఉంది కదా హెలీనా, అక్కడ ఏముంది వాక్యంలో? మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయం మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అప్పుడే ఏమంటే మీరు ఎల్లప్పుడూ కూడా ఆ దినము రాకడ కొరకు కనిపెట్టుచు మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారు ఉండండి. అంటే ప్రార్థన మన పరలోకానికి సిద్ధపరిచే. దేవుని నామాని స్తోత్రం. పరలోకానికి సిద్ధపడటం అంటే చాలా మంది ఏవో చెప్తారు, కానీ బైబిల్ ఏం రాస్తుందో తెలుసా? ఒక వ్యక్తి ప్రార్థన ఆ వ్యక్తిని పరలోకానికి సిద్ధపరిచేది. హల్లెలూయా. అదనమాట. కనుక మంచిగా నువ్వు సిద్ధపడాలంటే ప్రతిరోజు కూడా ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. ఒక్కరోజు కూడా ఎడతెరిపి రావద్దు. ఒక్కరోజు కూడా ప్రార్థన ఎడం కావద్దు. ఇంట్లో ఉన్నావా, బయట ఉన్నావా, పనికి వెళ్ళినావా, లేకపోతే ఫ్యాక్టరీలో పని చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, ఉద్యోగం చేస్తున్నావా, నీవున్న స్థలములో ప్రార్థన చేసుకునే అవకాశం నీకుంది. దేవుని నామాని స్తోత్రం. కాబట్టి నువ్వేం చేయాలి? ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసుకునే ఒక మంచి అలవాటు నువ్వు కలిగినటువంటి బిడ్డగా నువ్వు జీవించాలి. కాబట్టి వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే ఎల్లప్పుడూ ప్రార్థించు, అప్పుడప్పుడు కాదు. మనం ఏం చేస్తాం? మనకిష్టమైన ప్రార్థన చేస్తే ఇష్టం కాకపోతే మానేస్తాం. ఇష్టమైతేనే తెల్లారుజామున లెగుతాం, ఇష్టం కాకపోతే 8ంటికి లెగుతాం. ఇష్టమైతేను మధ్యరాత్రి ప్రార్థన చేస్తాం, లేకపోతే ఇష్టం కాకపోతే మధ్యాహ్నం కూడా చేయం ప్రార్థన. ఇష్టమైతే అన్ని సమయాల్లో ప్రార్థన, ఇష్టం కాకపోతే నాకు ఇష్టం లేదు ఇలా చేయను ప్రార్థన. అట్లా కాదు, నీకు ఇష్టం లేకపోయినా దేవుని ఇష్టం ఏంటి? నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేయడం దేవుని ఇష్టం. దేవుని నామాని స్తోత్రం. మన ఇష్టం నెరవేర్చుకునే దానికంటే కూడా మనము దేవుని ఇష్టాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఎల్లప్పుడూ ప్రార్థించువారుగా మనం జీవించాలి. అది మన పరలోకానికి సిద్ధపరిచేది. హల్లెలూయా.
కాబట్టి వాక్యములో ఫస్ట్ విషయం ఏంటంటే ఎల్లప్పుడూ మీరు భయభక్తులు కలిగి జీవిస్తూ రేపు పరమకణానికి వెళ్ళాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశం. రెండవదిగా ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ దేవుని రాజ్యానికి అనుకూలంగా ఉండాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో 20వ వచనాన్ని గనక మనం చదువుతున్నప్పుడు ఎల్లప్పుడూ కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి వారిగా ఉండాలని చెప్పి భక్త పౌలు సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం చదవండి, దయచేసి 20వ వచనం చదవండి. దేవుని వాక్యం ముగించుకుందాం.
మన ప్రభు అయిన
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి అదనమాట.
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు
ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. హల్లెలూయా. అది మేలైనా కీడైనా సావైనా బ్రతుకైనా పరిస్థితులు ప్రాబ్లమ్స్ ఎన్ని రకాలుగా ఉన్నా, వ్యక్తిగత సమస్యలున్నా, కుటుంబ సమస్యలున్నా, ఎన్ని రకరకాల పరిస్థితులు మనకు వచ్చినప్పటికి కూడా మనం ఏం చేయాలి? ఎల్లప్పుడూ కూడా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. కొంతమంది ఏం కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. వాళ్ళ మేలు జరిగినా దేవుని పట్టించుకోరు, కీడు జరిగినా పట్టించుకోరు. ఆ పోలిపోయింది వచ్చి వచ్చి ఏమైందో ఏదైతే అదైందిలే అని చెప్పి కొంతమంది అనుకో. అట్లా అంటానికి వీలు లేదు. కొంతమంది ఏమంటారు, సచ్చినోడు కాలు కింద మీద ఎవడు పరలోకాన్ని పోయి చూసి వచ్చిండు అట్నా అని కొంతమంది అంటారు. అట్లా అనుకోవడానికి వీలు లేదు. యోబు మహాభక్తుడు శోధించబడ్డప్పుడు అతనికి ఎంత భయంకర కీడు వచ్చిందో, పిల్లలు చనిపోయారు, ఆయనకు ఆరోగ్యం బాగలేదు. ఒకవైపున చూస్తూ ఉంటున్నాం, మరి ఆస్తిపాస్తులు నష్టమైపోయినాయి, పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితి అయిపోయింది. అలాంటి స్థితిగతుల్లో కూడా ఏమన్నాడు తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామానికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఎవరిని అంటారా? అదనమాట. అన్ని కోల్పోతే ఎవరన్నా దేవుని స్తుతిస్తారా?
అక్కడ పిచ్చోడు రన్ అవుతుంది.
అయ్యా నా కొడుకులు చచ్చిపోయిన నీకు స్తోత్రం అయ్యా, పొలాల పంటల మీద మొత్తం అగ్నిపడి తగలబడింది నీకు స్తోత్రం అంటారు ఎవరన్నా? పిచ్చోడు అనుకుంటారు, నిజమే. కానీ యోబు అలాగ ఆలోచించలేదు. నా దేవుడే ఇచ్చాడు, నా దేవుడే తీసుకున్నాడు, యెహోవా నామానికి ఏం కలుగును గాక. ఎల్లప్పుడూ ఆ విధంగానే జీవించాడు. దేవుని నామానికి స్తోత్రం. కనుక దేవుడు ఏం చేశాడు? ఎల్లప్పుడూ స్తుతియాగం అర్పించేవాడు గనక, కృతజ్ఞతలు చెల్లించే వ్యక్తి కాబట్టి, బలిపీఠం కట్టి ప్రార్థన చేసేవాడు గనక, దేవునికి అనుకూలమైన వ్యక్తి కాబట్టి అతని జీవితాన్ని ప్రభు చూస్తూ వచ్చి రెండంతలుగా మరలా తిరిగి దీవించాడు. హల్లెలూయా. రెండంతలుగా యోబును దేవుడు దీవించాడు. ఎందుకు? అతడు ఎంతో కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తి. హల్లెలూయా. ఎంతో గొప్ప ధనవంతుడు, కానీ కృతజ్ఞత కలిగిన వాడు. కొంతమంది ధనం ఉంటే కృతజ్ఞత ఉండదు. ఏ దేవుడు ఇంత ఇచ్చిండుగా, దేవుడు ఇంత ఉద్యోగం ఇచ్చాడుగా, మంచి ఇల్లు ఇచ్చాడుగా, మంచి వాహనాలు ఇచ్చాడుగా, మంచి జీవితాన్ని ఇచ్చాడు, లేకపోతే మంచి భాగస్వామిని ఇచ్చాడు, మంచి ఘనమైన కార్య వివాహం జరిగించాడు, నా కుటుంబాన్ని లేవనెత్తాడు. ఎన్నెన్నో కార్యాలు మన జీవితాల్లో చేస్తూ ఉంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనుషులు కనపట్టలేదు. కానీ బైబిల్ ఏమంటున్నారు? ఏది జరిగినప్పటికీ కూడా మనము దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వారుగా జీవించాలి. దేవుని నామానికి స్తోత్రం.
బైబిల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. మరి యెహోషాపాతు కాలంలో యుద్ధాలు, అమ్మోనీయులు, మోయాబీలు, అమ్మోనీయులు అనబడుతున్న మూడు రకాల శత్రువులు యుద్ధంలో యెహోషాపాతును ఎదుర్కోవడానికి వచ్చారు. ఆ సమయంలో ఆయన ఏం చేశాడంటే బెరాకా లోయలోకి వెళ్ళి అక్కడ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవుని నామానికి స్తోత్రం. దానికంటే ముందుగా గాయకుల్ని ఏర్పాటు చేసి, వాయిద్యాలు వాయించాలు ఏర్పాటు చేసి, వారి గానం మరి చాలా చక్కగా పాడుకుంటూ వెళ్తా ఉంటే వారంట సైన్యం అంతా కూడా నడుచుకుంటూ వెళ్ళి ఆ వచ్చిన శత్రువులందరినీ కూడా ఒకే ఒక దెబ్బతో హతమార్చగలిగారు. అంటే దేవుడే వారికి కావలసిన తన కృపను అనుగ్రహించి వారిని బ్రతికించాడు. శత్రువులందరూ కూడా మాటుగాండ్రను పెట్టగా వాళ్ళందరూ కూడా వీళ్ళని హతమార్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆ సమయంలో బెరాకా లోయలోకి వెళ్ళి ఇశ్రాయేలు సైన్యం అంతా కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున ఆ లోయకు బెరాకా లోయ అనే పేరు పెట్టారట. దేవుని నామానికి స్తోత్రం. బెరాకా ప్రార్థన మందిరం అంటే దానికి అర్థం ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మందిరం ఎల్లప్పుడూ కూడా. హల్లెలూయా. రాత్రా పగలా ఇది మరి ఇవాళ ఆదివారమా లేకపోతే మంగళవారం కాదు, ఎల్లప్పుడూ కూడా ఏ మందిరంలో అయితే ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారో వారే నిజంగా బెరాకా లోయకు అర్థమిచ్చే విశ్వాసులు వాళ్ళు. దేవుని నామానికి స్తోత్రం. అదనమాట. స్తుతి ఆశీర్వాదాలకి నిలయమే బెరాకా లోయ. స్తుతి ఆశీర్వాదాలకు నిలయమే, కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి ఉన్న నిలయమే బెరాకా లోయ. ఆ బెరాకా లోయలోకి వెళ్ళి వారు ఏం చేశారంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించారు. అలాగే ఈ రోజున దేవుని మందిరం మన ప్రక్కన ఉంది, దానిలోకి వెళ్ళాలి, దేవుని కృతజ్ఞత చెల్లించాలి. మేలైనా కీడైనా పరిస్థితులు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మందిరానికి వెళ్ళి చక్కగా దేవుని స్తుతించి, ప్రభువా ఇంతవరకు సహాయం చేశావు, ఇక ముందు భవిష్యత్తు కూడా నీ చేతిలో పెడుతున్నాం, మీరే సహాయం చేయండి ప్రభువా అని దేవునికి ప్రార్థించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ విధంగా ఎంతో మంది వారి జీవితాల్లో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఎల్లప్పుడూ దేవునికి అనుకూలంగా జీవించారు. వారిని దేవుడు ఎంతో ప్రయోజనకరమైన వ్యక్తులుగా చేశాడు. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి మూడు విషయాలు. ఒకటి, మనం మొట్టమొదటిగా దేవుని యందు ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి. మనం కొర్నేలు మనం చూస్తూ ఉంటాం. అతడు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వాడై దేవుని యందు భయభక్తులు కలిగి నిత్యము ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు. ఆ సమయంలోనే దేవుడు అతన్ని దర్శించాడు. నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధి జ్ఞాపకార్థంగా చేరినై కొర్నేలు అని చెప్పి అతనితోనే దేవుడు మాట్లాడడం జరిగింది. దేవుని నామానికి స్తోత్రం. దేవుని దూతల ద్వారా కొర్నేలుని దేవుడు దర్శించాడు.
కాబట్టి ఎవరైతే భయభక్తులు కలిగిన వారుగా ఉంటారో వారిని దేవుడు ప్రార్థన చేసుకున్న వారిని, భయభక్తులు కలిగిన వారిని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఇష్టపడే వారిని ఎక్కువగా దర్శించి వారితో దేవుడు మాట్లాడుతూ ఆయన రహస్యమైన సంగతులు ఆయన బట్టబయలుగా మాట్లాడగలిగే దేవుడు, బయలుపరిచే దేవుడు. దేవుని నామాని స్తోత్రం. ఒట్టొట్టు వాళ్ళతో అందరితో దేవుడు మాట్లాడతాడా? అందరికీ దేవుడు దర్శనమిస్తాడా? ప్రతి ఒక్కరు పిల్లి కల, నక్క కల, కుక్క కల వచ్చినప్పుడు అయ్యా ఎట్టు వచ్చింది అట్టు వచ్చింది ప్రతి ఒక్కటి చెప్తాం మనం. అయ్యగా దర్శనాలంటే దేవుని వాక్య దర్శనం, దేవుడు యొక్క దూతల దర్శనం, దేవుడు మాట్లాడే విధానాలు చాలా చక్కగా ఉంటాయి. కొంతమంది తెలవదు, తెలవక ప్రతి ఒక్కటి వచ్చిన కళలన్నీ కూడా దర్శనాలు అనుకుంటాం మనం. దేవుని వాక్యాలు ఏం చెప్తా ఉన్నాడంటే దేవుని వాక్య ప్రకారంగా దేవుడు మనం దర్శిస్తే, మనతో మాట్లాడితే అది దేవుని దర్శనం. కాబట్టి ఆ విధంగా మనందరం కూడా బైబిల్ ప్రకారంగా, వాక్య ప్రకారంగా ఈ మూడు వచనాలను బట్టి ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి ఉండుట, ఎల్లప్పుడూ ప్రార్థించుట, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం. నిజమైన విశ్వాసులు ఈ మూడు చేయగలిగిన వారు దేవుని యొక్క రాజ్యానికి వారు సిద్ధపడి ఉన్నారు అని అర్థం. దేవుని నామాని స్తోత్రం. ఇలాంటి గొప్ప ధన్యతను దేవుడు మనకు అందరికి అనుగ్రహించి మన వినికిడిలో దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వాదానికి మనందరినీ పాత్రులుగా చేయునుగాక.